పట్టణంలోని కాలనీలో ఉంటున్న పుత్తిరెడ్డి కుసుమ కుమారి నెల 5వ తేదీన తన ఇంట్లో సుమారు 5,05,000 రూపాయలు విలువ చేసే బంగారు, వెండి ఆభరణాలు దొంగతనం జరిగినట్లుగా గుర్తించి గాజువాక క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు స్వీకరించిన క్రైమ్ పోలీసులు క్రైమ్ డీసీపీ లతా మాధురి, ఏడీసీపీ మోహన్ రావు పర్యవేక్షణలో ఏసీపీ జోన్ 2 క్రైమ్ డి లక్ష్మణరావు సూచనతో south sub division crime CI K Srinivasarao ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక బృందం దొంగతనానికి పాల్పడిన ముద్దాయిని బీసీ రోడ్ మసీద్ వద్ద చాకచక్యంగా చోరీ సొత్తుతో సహా అదుపులోకి తీసుకున్నారు. దీనికి సంబంధించి gajuwaka police station కాన్ఫరెన్స్ హాల్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కేసుకు సంబంధించి డీసీపీ లతా మాధురి వివరాలు వెల్లడిస్తూ ఇటీవల gajuwaka police station పరిధిలో 4 కేసులు నమోదు కావడంతో నగర పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి చోరీకి పాల్పడిన ముద్దాయిని అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు. A1 ముద్దాయి జగదీష్, A2 ముద్దాయి ఇమ్మంది జ్యోతి శివ ముద్దాయి నుండి సుమారు 25.7 తులాల బంగారం, 50.5 తులాల వెండి, మొత్తం చోరీ అయిన సొత్తు విలువ 6,52,600 రూపాయలు రికవరీ చేయడం జరిగిందని తెలిపారు. మీ ఖరీదైన వస్తువులకు మీరే భద్రంగా చూసుకోవాలని తెలిపారు. నేర నియంత్రణలో పోలీసు వారికి ప్రజలందరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
ఎవరైనా కీ లేని వాళ్ళు ఎవరైనా ట్రై చేస్తే ఇది యాక్చువల్గా అయితే మనకి 580 రూపీస్ ఉంది ఆన్లైన్లో మేడం.
500, 500. Okay.
మేము ఒక స్పెషల్ డీలర్తో మాట్లాడాము, అది 400కి. ఒకసారి ఎవరైనా సరే మరలా దీన్ని ట్రై చేస్తే ఈ విధమైన అలారం వస్తుంది, చాలాసేపు అవుతుంది. ఇది మన వాచ్లో ఉన్నటువంటి బ్యాటరీ ఉంటుంది కదండి, ఆ బ్యాటరీ ఇందులో 16 బ్యాటరీలు ఉంటాయండి అందులో. కాబట్టి లైఫ్ లాంగ్ మనకి ఎక్కువ టైం వస్తుంది. అది మనకు దొరికితే కూడా ఒక 50 రూపాయలు అనుకుంటాం ఈ బ్యాటరీ.
ఇది మినిమం 2 ఇయర్స్.
మేడం చెప్పండి.
వైజాగ్ పబ్లిక్కి ఒక పోలీస్, వైజాగ్ పోలీస్, సిటీ పోలీస్ తరపు నుంచి ఒక విజ్ఞప్తి అండి. రాబోయే కాలం మనకి క్రిస్మస్ దగ్గరలో క్రిస్మస్ ఉంది, మళ్ళా నెక్స్ట్ కొత్త సంవత్సరంలో మనకి సంక్రాంతి, ఈ పండుగలు ఉన్నాయి. ఈ టెండెన్సీ ఏంటంటే అందరూ కూడా సొంత ఊర్లు వెళ్ళడం, ఇంటికి లాక్ చేసి వెళ్ళడం ఇలాంటివి జరుగుతాయి. సో ప్రాపర్టీ అఫెన్సెస్ జరిగే స్కోప్ చాలా ఎక్కువ ఉంది. కాబట్టి కొన్ని చిన్న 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 జాగ్రత్తలు తీసుకుంటే ఈ అఫెన్సెస్ జరగకుండా మనం నివారించగలుగుతాం. పబ్లిక్కి మా సలహా, పోలీస్ తరపు నుంచి ఇస్తున్న సలహా సూచన ఏమిటంటే, ఈ మధ్య ఎక్కువ దొంగతనాలు ఈ తాళాలు బయట అవైలబుల్గా ఫ్లవర్ పాట్స్లో కానీ డోర్ మ్యాట్ కింద పెట్టడం ఇలాగా, దీనివల్ల ఈజీగా ఇంట్లోకి యాక్సెస్ దొంగకి ఈజీగా దొరుకుతుంది, యాక్సెస్ జరిగి దొంగతనాలు చేస్తున్నారు. సో అలాగ అజాగ్రత్తగా బయట తాళాలు వదిలేయడం ఇలాంటివి కాకుండా అవసరాన్ని బట్టి 3-3 కీస్ ఉన్న లాక్సే యూజ్ చేయడం, లేదంటే మా సిటీ పోలీస్ నుంచి గాజువాక పోలీస్ ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నారు ఇన్నోవేటివ్గా స్మార్ట్ లాక్ అని. ఒక 500 కంటే ఎక్కువ ఖరీదు ఉండదు, ఇది ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటుంది. స్మార్ట్ లాక్ అంటే ఇది వేసిన తర్వాత ఎవరైనా అన్ఆథరైజ్డ్గా దాన్ని ఓపెన్ చేద్దామని, ఆ లాక్ బ్రేక్ చేద్దామన్నా ఓపెన్ చేద్దామన్నా అది అలారం సౌండ్ వస్తుంది. అందులో ఒక కనీసం మినిమం గ్యారంటీ 2 ఇయర్స్ వరకు పనిచేసే లాక్ అన్నమాట. పెద్ద కాస్ట్ కూడా కాదు, అది 500 ఉంటుంది. అలాంటి లాక్స్ యూస్ చేసుకోవడం. ఇంకొకటి అంతకు ముందు నుంచి కూడా మేము చెప్తున్నాం, మా దగ్గర లాక్డ్ హౌస్ మేనేజ్మెంట్ సిస్టమ్ అని ఒకటి ఉన్న డివైసెస్ ఉన్నాయి, వాటిని యూటిలైజ్ చేసుకోమని మేము పబ్లిక్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎవరైతే ఇల్లు వదిలి అంటే బయటకు వెళ్తున్నారో, వేరే ఊరు వెళ్తున్నారో, మాకు ముందుగా పోలీస్కి ఇంటిమేట్ చేస్తే మేము మా దగ్గర అవైలబుల్ ఉన్న LHMS device మీ ఇంట్లో ఫిట్ చేయడం జరుగుతుంది, ఫ్రీగా, ఫ్రీ ఆఫ్ కాస్ట్. దీనికి మేము పోలీస్ వారు ఏమి ఛార్జ్ చేయరండి. అది మీ అనుమతితోటి మీకు తెలిసిన అంటే మీ ఇంట్లోనే కెమెరా అవైలబుల్ ఉంటుంది. దాని మానిటరింగ్ మాత్రం పోలీస్ స్టేషన్లో ఉంటుంది. ఎవరు control room, district control room, city control రూమ్లో ఉంటుంది, పోలీస్ కంట్రోల్ రూమ్లో. అనాథరైజ్గా మీరు కాకుండా ఇంకెవరైనా మీ ఇంట్లోకి చొరబడినట్లయితే ఇమ్మీడియట్గా ఆ కెమెరాస్ క్యాచ్ చేస్తాయి, పోలీస్ కంట్రోల్ రూమ్లో అది తెలుస్తుంది. సో ఇమ్మీడియట్గా పోలీస్ రష్ అవుతారు. మీ ఇంట్లోని నేరం జరగకుండా దాన్ని immediate with in short time అరికట్టడం జరుగుతుంది. సో ఇలాంటివి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఈ దొంగతనాలు జరగకుండా అరికట్టవచ్చు.
ఛార్జీలు చెల్లిస్తామని ప్రకటించారు మంత్రి పొన్నం ప్రభాకర్. సాంఘిక సంక్షేమ పాఠశాల సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ షేక్పేటలో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. ఈ సందర్భంగా గురుకుల పాఠశాలలో కామన్ డైట్ మెనూను ప్రారంభించిన మంత్రి పొన్నం ప్రభాకర్ కొత్త డైట్ ప్రారంభం అనంతరం విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పక్షాన సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా గురుకులాల్లో చదువుతున్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హాస్టల్స్లో బలమైన ఆహారాన్ని అందించడానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఈరోజు హాస్టల్లో సందర్శిస్తున్నారన్నారు. గురుకులాల్లో చదువుతున్న 8 లక్షల మంది బలమైన ఆహారం అందించాలని నిపుణులైన డాక్టర్ల సమక్షంలో డైట్ మెను ఏర్పాటు చేసుకుంటున్నామని, ప్రభుత్వం గురుకులాల్లో తల్లిదండ్రుల్ని భావించి మా భవిష్యత్తు మీద అని అభయం ఇచ్చి ఇక్కడ చేరిన వారికి తెలంగాణ ప్రభుత్వం భరోసా కల్పిస్తున్నామని తెలిపారు.
వెనకకు రండి, వెనకకు రండి.